ఏమైందిరా?
తింటుందా? అంత ఆమం అవుతుంది గట్ల అయితే నాకు కూడా కడుపులో గట్ల అవుతుంది.
నాకు చల్లది అవసరం పడదు, కారం కారం తింటే కానీ ఇంత చల్లది.
Why not పెరుగన్నం అన్నట్టు పెట్టుకున్నాము.
హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ తిండి పోటు అయితే మీ ముందుకు వచ్చేసినాం. నిన్నటి వీడియో అయితే దోశ మటన్ కర్రీ పెట్టినాం. దాని కింద అంటే మీరు ఏ పోటీ పెట్టుకోమంటే దానికి కామెంట్ పెట్టి దాని కింద లైక్లు వస్తే నేను ఆ వీడియో చేస్తామని నేను అనుకున్నాం మేము. దానికి అయితే కామెంట్ ఏమని వచ్చిందంటే మండి బిర్యానీ చేయమని వచ్చింది. దాని కింద లైక్లు కూడా వచ్చినాయి. మళ్ళీ దానికి లైక్ కామెంట్కి కామెంట్స్ కూడా వచ్చినాయి, రిప్లైలు కూడా వచ్చినాయి.
రిప్లైలు కూడా వచ్చినాయి.
కానీ మండి బిర్యానీ చేద్దామంటే ఈరోజు శనివారం, నేను తినను కాబట్టి రేపు చేస్తాం. రేపు సండే
కాకపోతే ముందు అదే వస్తుంది, మండి బిర్యానీ ఛాలెంజ్ వస్తుంది, తర్వాత ఇది చేస్తాము అప్లోడ్.
మండి బిర్యానీ ఛాలెంజ్ వస్తుంది, ఇది రాదు. ఈరోజు శనివారం కాబట్టి వెజ్తో చేయాలి. ఇంకోటి అంటే ఇది కూడా కామెంట్ చేసిర్రు, అక్క కర్డ్ రైస్ పచ్చిమిర్చి ఉల్లిగడ్డతో చేయమని. అందుకే మీ కామెంట్ మేరకు మళ్ళీ ఈరోజు ఈ ఛాలెంజ్ చేస్తున్నాం. ఈరోజు మండి బిర్యానీ చేసేదాన్ని కానీ నేను తినకపోవడం వల్ల కేవలం బాబాయ్ మంచిగా తింటాడు కానీ నేను తిన తింటా అట్లా.
నేను తింటా.
అందుకే ఇంకోటి మళ్ళీ అక్క శ్రావణ మాసం వస్తుంది మీరు తింటారని కూడా కామెంట్ చేస్తుండొచ్చు. మాకు శ్రావణ మాసంలో మేము శ్రావణ మొక్కొద్దు, మేము ఎవ్వరం ఉండము మా ఫ్యామిలీలో. అంటే మా అంటే మా దాంట్లో ఎవరు ఉండరు శ్రావణ మొక్కొద్దు కాబట్టి శ్రావణ మాసంలో కూడా మేము తింటాము. గది మేము తినేదే వీక్లీకి ఒక్కసారి అంతే. ఎగ్స్ అయితే అప్పుడప్పుడు తెచ్చుకుంటాం కానీ మటన్ చికెన్ అంటే వీక్లీకి ఒకసారి. శ్రావణంలో కూడా తింటాం మేము. ఆషాఢం శ్రావణం మాకు ఏం లేదు. ఒక నేను శనివారం మాత్రమే తినను, ఒకటి రోజు వీక్లీ ఒక రోజు అంతే. ఇక మొత్తానికి ఈరోజు తినిపోటు వచ్చేసి ఏంటంటే బాబా
ప్లేట్ల అన్నం, ఒక ప్లేటు అన్నము, ఉల్లిగడ్డ, మూడు మిరపకాయలు, ఇంత పెరుగు, గిన్నెడు గిన్నెడు పెరుగు.
పెరుగు
ఇది
కొంచెం పైన పెట్టు. అయితే కలుపుకోలేదు, సప్ప అయిపోతుందని చెప్పి నేనే కలుపుకోలేదు అట్లా. ఇక మొత్తంలో పెరుగు ఉల్లిగడ్డ, అసలు ఉల్లిగడ్డతో ఎప్పుడు తినలేదు. ఈ పెరుగును పచ్చిమిరపకాయ తిన ఉల్లిగడ్డ ఏం తినలేదు. ఇక మీ కొరకు ఉల్లిగడ్డ కూడా పెట్టిన. పొయ్యిలో ఇట్ట కొరుక్కొని తింటారు కదా, అందుకే ఇట్ట కొరుక్కొని తిందామని.
అట్లా కొరుక్కొని తింటుంది. మిరపకాయలు పెద్ద పెద్ద నాకు పెట్టింది, చిన్న చిన్నది ఆమె వేసుకుంది. ఉన్న తీగ చాలు, తీగ త్యాగం చేసినట్టు అటు
నాకు దొడిది, నాకు కారం ఇష్టము. ఏది ఏదైనా ఒకటి ఇచ్చేసి దొడ్డి నాకేం తెలుసు, తీసుకో అంటే నాకు దొడ్డి ఇష్టం.
తీసుకో తొందరగా.
ఏమైందిరా?
చల్ వా మళ్ళీ ఏమనంటూ నన్ను తిట్టుకున్నాక మస్తు నన్ను మీరు తిట్టారని మస్తు ప్రయత్నాలు చేస్తుండు. చలో ఫస్ట్ ఇవి తీసేస్తాం, తీసే ఎవరు ఇష్టమైన అటు వాళ్ళు తింటారా?
ఏంటి ఈ పెరుగు? పెరుగా ఇవి తీసేస్తావు? ఇంకా ఇవి ఇన్ననే ఉండాలి ప్లేట్ల కదా.
ప్లేట్లో ఉన్నాక కలుపుకుందాం, అట్లా కలుపుకొస్తుందా? సరే నేను ఒక్కోసేపు పక్కా పెట్టుకుందాం, కలుపుకున్నాక చేసుకుంటాను.
ఇప్పుడు ఇప్పుడు వేసుకో, తినా వద్దా?
Start one two
Three four five six eight ten eleven thirteen fourteen.
నేను అనలే, నేను వన్ టూ త్రీ అన్నా నేను.
అను తొందరగా అను మరి, ఇంకెట్లా గట్లనాలే.
Start one two three start.
పెరుగడు కప్పు పోసేసుకున్నా, పెరుగడు కప్పు పోసేసుకున్నా.
నాకు అర్థం కాలేదు సార్.
కప్పెడు పెరుగు అంటారు, పెరుగడు కప్పు కాదు.
కప్పు అజ్జజ్జో అజ్జజ్జో తిన.
నాలెడ్జ్ లేదు, ఇక సగం సగం మాట్లాడుతుంది. ఏమన్నా అంటే నన్ను తిడుతుంది, నేను తిడితేనేమో వీడియోలలో తిడుతుర్రు అని నన్ను తిట్టుకుంటారు అందరు, తప్పు నాదంటారు.
కొంచెం వాటర్ పోసుకోవాలి, అట్లా తినొద్దు.
నాకు వాటర్ పోసుకున్నాడు నువ్వే చెప్పన్నా.
వాటర్ కూడా పోసుకోవాలి కప్పు. మళ్ళీ పెరుగు పెరిగేట కప్పు కూడా వాటర్ కూడా అట్లా కప్పు పోసుకోవాలి. దబ్బని తిందామని
ఇప్పుడు
అంతే అంతే. ఆగో లేలే అట్లా తినొద్దు, ఆ సిస్టమ్ కాదు తినుడు.
సరిపోతుంది నాకు.
ఎలా
ఎట్లా తినాలి?
వాటర్ కూడా కప్పు కప్పుడు పోసుకోవాలి ఖచ్చితంగా.
సరే అక్క, ఆహార శాఖనా అనేది మంత్రి నువ్వు?
అంతే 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 అంతే. ఇగో కప్పు నేను పోసుకున్నా, వాటర్ పోసుకోవాలి హుషారు. అట్లా తింటే అట్లా కాదు బాబా అని చెప్పాను నీకు.
మస్తు నేను దాంట్లో వాటర్. సరే మంచిది, ఓకే నువ్వు అన్నది కరెక్టే. పోయి ఆ కప్పుడు పోస్తావా? నాకు కూడా పోయి కప్పు.
వాటర్ వాటర్ ఉండాలి అట్లా. ఇంతకుముందు పెరుగు కానీ మేము చేసినా కానీ
ఓకే అవును, పెరుగు ఇట్లా ముద్ద ముద్ద తింటే కూడా మంచిగా అనిపిస్తుంది.
తాగాలి. తాగు బిడ్డ తాగు
అన్నం కంటే ఎక్కువ పెరుగు.
తాగు.
ఇదేంటి ఇది?
ఇదేందయ్యా ఇది?
ఇంత పెరుగు తింటే ఎవరన్నా పెరుగుతారా? ఇంత పెరుగు తింటే ఎవరన్నా పెరుగుతారా?
పెరుగు పెరుగమ్మ పెరుగు. నేను కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకున్నా ఫస్ట్, ఎందుకంటే మళ్ళా ఈ ఉగ్గుకు లేచిపోతారు అంటారు కదా. మేము టెన్షన్ టెన్షన్ అన్నీ తెచ్చుకోము. ఎందుకు టెన్షన్ టెన్షన్? ఎందుకంటే మా చిన్నోడు కొంచెం రిలీఫ్ ఇచ్చినప్పుడే అయ్యో అయ్యో రిలీఫ్ ఇచ్చినప్పుడే పోటీ చేసుకుంటాం.
నేను
అందుకే
చెప్పినప్పుడు
ఖర్చు
పాతకాలం తిండి ఇదే మంచిది. అన్ని పిజ్జాలు బర్గర్లు తినుకుంటా మైదా పిండి మొత్తం గుట్టలు కడుతున్నారు మైదా పిండితో.
అట్లా
ఉల్లిగడ్డ లెక్కనే ఉంది, ఘాటు ఘాటు ఉంది.
నాకు పెరుగన్నం కూడా అవుతుంది. మమ్మీ నా గొంతు గింత ఉంటుంది, బాగా గింత ఉంటుంది, అందుకే దబ్బా అవుతుంది. నోరు మొత్తం ఉల్లిగడ్డ వాసన వస్తుంది. బాగా పోయింది అందుకే అవుతున్నా. చిన్నోడు
మిరపకాయలు అయిపోయినాయి గనగనము.
నీ అన్నమంతా అయిపోయింది.
అట్ట
గంట పెద్ద గొంతు ఎందుకు పెట్టుకున్నావు నువ్వు అసలు?
ఆడ డిమార్ట్ పోతే ఆడ ఫస్ట్ కౌంటర్లోనే ఉంటుంది.
ఎడు ఎడు
పెద్ద గొంతులు అమ్ముతారు ఆడ, పెద్ద గొంతులు అమ్ముతారు ఆడ. పెట్టుకున్నామంటే కడుపు నిండి.
పడిపోయినట్టు ఆవాం తింటు తిండదా?
అరే నీళ్ళేం తాగుతున్నావు? చాలా
పోతుంది కదా. నాకు చల్లగా పడదు, నాకు వాతావరణం చల్లగా పడదు, అందుకే అవుతుంది.
మెల్లగా తిను.
ఇంకా
తింటుందా? అంత ఆమం అవుతుంది గట్ల అయితే నాకు కూడా కడుపులో గట్టి అవుతుంది.
నాకు చల్లగా అవసరం పడదు, కారం కారం తింటా కానీ ఇంత చల్లది మా తలసాని చేసిన
నేను తింటున్నావు. అవుట్ ఆఫ్ స్టోరేజ్ అంటే ఎట్లా?
కారం కారం ఎంత తినమని అంటే నాకు చల్ల వాతావరణం చలికి వాడదు నాకు అసలు. నేను స్వెటర్ వేసుకుని అంటున్నాను ఈ కాలం ఈ కాలంలో కూడా. గెలుపు గెలుపు ఇవ్వాలి, ఏం చేస్తే ఏం చేస్తారు
ఏ గెలుపు గెలుమంటే
నాకు ఇది.
ఆయిలా? వా చేసాం.
నేను ఎంత ఎండాకాలంలో కూడా షోలో కట్టుకున్నామన్న గుల్వాన్ అంటారు కదా, గుల్వాన్ కట్టుకున్నామంటారు. నాకు అంత చలి పడదు, మీరు అర్థం చేసుకోవచ్చు. చలి ఎంత అంటే నేను ఎండాకాలంలో కూడా ఒక్కరోజు కూడా చెవులకు కట్టుకొని వండ పడుకునే అనుకోను, చెద్దరు కప్పుకున్నా చెవులకు కట్టుకున్నా. తింటున్నట్టు తింటా మావు కానీ తిరగని విషయం అని మళ్ళీ పొద్దున్న చేయం నేను ఉత్త చాయ్ తాగినా, ఖాళీ చాయ్. నాకు మళ్ళీ ఇప్పుడు ఏమన్నా కొంచెం హాట్ తింటేనే మనిషిని అవుతా. ఏదైనా తింటాడు ఫస్ట్ ఫస్ట్ పొద్దున పండ్లు ఆరింటికి లేచి ఏంటిది చల్లటి పండు ఏంటిది నిమ్మ పండు తినమని తింటాడు.
నేను గెలుస్తాను అనుకో, అంటే మంచిగానే ఫస్ట్ కొంచెం మంచిగా అనిపించింది నాకైతే.
ఇప్పుడు నువ్వే గెలుద్దు అసలు లేక.
నాకు మింగుడు పోతుంది.
సారీ, ఈ పోటీలో కొంచెం అపశృతి జరిగింది, ఎందుకంటే కొంచెం ఇబ్బంది అయింది మాకు.
తినా బాగా కూడా తెలుసు నేను తినాను కానీ కదా తిన్నా అనుకున్నా.
తింటాం అనుకున్నా. అమ్మ అమ్మ
నేను పొద్దు పొద్దున పండ్లు కూడా తిన్నా, మధ్యాహ్నం ఎండ కొడితే మధ్యాహ్నం తింటా పండ్లు.
అది తినకముందు ఎలకలు పోతాయి కానీ తిన్నాకనే పోతున్నాయి నాకు ఇంకా కడుపులో. కొంచెం మొత్తం మీద అయితే తిన్నాం కానీ నేను తిన్నా తినలే.
మనం మంచి మంచిగా ఉన్నా నాకు మధ్యాహ్నం మింగుడు పోతలేదు, తట్టుకుంటున్నట్టు అవుతుంది. ఒకటి అయింది.
ఒక్కసారి మరి నువ్వే ఆగం తిన్నట్టు నాకంటే.
ఆగంది ఫస్ట్ నాది తెలిసింది, నీ తెలిసిందే ఫస్ట్ మధ్యాహ్నం.
ఫస్ట్ నాది ఫస్ట్ నేను స్టార్టింగ్ ఆగమాగం తిన్నా. స్టార్టింగ్ అంటే ఒక ముందు ఒకటి పెట్టుకున్నా సార్ స్టార్టింగ్ ఫస్ట్.
నేను ఫస్ట్ నుంచి స్పీడ్ అయినా, నేను ఫస్ట్ నుంచి కూడా అంత స్పీడ్ ఏం తినలేదు, కొంచెం కొంచెం తిన్నా. నువ్వు చూడు ఇంకా వీడియో.
అబ్బా కొంచెం తింటేనే మిరపకాయలు మూడు అయిపోయినాయి. నా మిరపకాయలు ఎప్పుడు అయిపోయినాయి?
మిరపకాయలు అదే నాకు ఇది ఇది చల్ల పడదని నేను మిరపకాయలు ఎక్కువ కారం కారం ఉండాలని
అందుకే మూడు పెట్టినా. ఆగు,
బాబా ఒకటే పెడదాం అన్నాడు, రెండు పెడదాం.
నేను రెండు పెట్టుకుందాం అనుకున్నా, అందుకే మూడు పెట్టింది. అనుకో మూడు అనుకున్నా, మూడు పెడితే
నయం కదా
నేను పక్క పెట్టిగా తినబుద్ధి కాకపోతే ఏం చేస్తామో అట్లా కలిసి వచ్చింది కాలం. కానీ ఇప్పుడు
దాన్ని ఇంత అన్నం పెట్టి పుల్ల తీయాలని కాదు,
అన్ని పోటీలు తిన్నావు కానీ ఇప్పుడే పెరుగు వాడది అంటే అంటే చల్లగా పొద్దుగాల పొద్దుగాల జర ఎప్పుడైనా తింటే జర అంత తింటే బుక్కాడు కానీ మొత్తం అన్నానికి పెరుగు కదా, కొంచెం టెన్షన్ పడ్డది ఇక.
పెరుగు తింటామని ఇలా మామిడికాయ పచ్చి పెట్టుకున్నాను తింటే తింటున్నాను వచ్చింది, ఇంకా మర్చిపోయినా నేను కారం.
మామిడికాయ వేసుకుంటే మంచిగా ఉండదు కానీ ఇదే ప్యూర్ ఇట్లే తినాలి పెరుగన్నము ఉల్లిగడ్డ.
ఇది ఇదే అడిగారు కాబట్టి నేను ఇదే వేసేసాను ఛాలెంజ్. మా ఇంకా మామిడికాయ పచ్చి పెట్టలేదు ఇంతకుముందు, అంటే మామిడికాయ పచ్చి పెట్టిన ఆ రోజు కూడా పొద్దున చేసిన కానీ మామిడికాయ పచ్చి పెట్టుకుంటే కారం తిన్నాం.
What happen?
నా వల్ల అయితే ఓడిపోయినా ఒప్పుకుంటా.
ఒప్పుకుంటావు ఇంకా ఒప్పుకునేది అలా కనబడుతూనే ఉంది కరెక్ట్ బరాబర్. ఓడి అంటే
ఎట ఎట కనబడుతుంది? గిట్లా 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 చేతిలో కనబడుతుంది.
ఫలక్నుమాకి కొంచెం
ఇలా గెలవాలని చెప్పి పెరుగు పెట్టుకుందామా, పెరుగన్నం పెట్టుకుందామా?
నేను అన్నానా ఎల్లుండి అంత నేను ఎల్లుండి అన్నప్పుడు ఏం చేద్దాం? ఎల్లుండి కూడా పెట్టుకుంటావు కదా గిట్లే, ఇంకో పది రోజుల కంటే గిట్లే చేద్దాం.
వాతావరణం చల్లగా ఉంది. నేను దోశ తిందాం అనుకున్నా, దోశ కూడా వేడి చేసుకున్నా ఒక దోశ, కానీ మళ్ళీ తింటే వీళ్ళు ఓడిపోతా కావచ్చు అని చెప్పి మొన్న దోశ తిన్నా, మొన్న దోశ ఓడిపోయినా దోశ ఛాలెంజ్.
ఎండలో కూర్చునేది ఉండే.
నేను ఫస్ట్ కారం కారం తిందామని కొంచెం వేడి చేసుకున్నాను, నైట్ పోసిన దోశ కొంచెం వేడి చేసుకున్నా తిందామని చెప్పి, కానీ మళ్ళీ ఓడిపోతా కావచ్చు కా ఖాళీ కడుపుతూ ఉంటే మంచిగా తింటా అని చెప్పి అది పక్క పెట్టుకున్నా, వేడి చేసుకోలేదు. చాయ్ తాగేటప్పుడు
ఎన్నో ప్రయత్నాలు చేసింది కానీ ఫలించలేకపోయింది.
అదే ప్రయత్నం విఫలమైంది.
ప్రయత్నం అయితే చేసిన నేను.
ప్రయత్నం చేయడంలో తప్పు లేదంటారు కదా, కానీ ప్రయత్నం చేసింది అది రాంగ్ చేసింది అన్నట్టు చేసుడు.
తిన్నా అయిపోయినా అది తింటే కొంచెం కడుపు అంటే కడుపులో కొంచెం కారం కారం ఉంది అంటే
ఆసరా ఉండు జర కారం ఉండాలి ముందుగా మొత్తం మీద అన్నేమో కానీ అట్లా.
నాకు కారం వేడి వేడి
అంటే పాలల్లో నీళ్ళు, నీళ్ళలో పాలు కలిసినా రెండు కలిసేది ఒకటే దగ్గర కదా అన్నట్టుగా ఫస్ట్ పాలు తాగి తర్వాత నీళ్ళు తాగుతుంది అన్నట్టు ఆ టైప్ మాత్రం బాపతి.
పెరుగు వేస్ట్ అయిపోయింది. తాగుతా ఇట్లా పక్క పెట్టి చేసిపోయినా తాగుతా.
తాగుతుంది ఏం తింటున్నావు దాన్ని? ఇంకే ఎంత ఎట్ట ఉన్నది పెరగన్నం తింటే కడుపులో మనుషులందరికీ మొత్తం ఈ కారాలు గీరాలు అలవాటు అయిపోయి ఇవన్నీ సప్ప సప్ప తినేసరికి మనుషులు కడుపు కూడా ఒప్పుకుంటలేదు లోపల.
నువ్వు మొత్తం తినేవాడు నేను ఒప్పుకుంటలేదా? ఒప్పుకుంటలేదు. మరి పెద్ద మాట్లాడితే పతిత లెక్క మాట్లాడితే కారం పడది పాపం అంటున్నాను.
నేను ఏమన్నా నేను నీకు పడదు కానీ నేను తిన్ ఇప్పుడు నేను తింటా కానీ లోపల మాత్రం అది చేసే పని అయితే వేరే ఉంటుంది. లోపల పోయినాక కారం కారం అలవాటు అయింది, కారాలు అందరికి అలవాటు అయ్యే ఇట్లా అయింది.
మిగలు తినబుద్ధి అవుతుంది కానీ
లేకపోతే అప్పటి కాలంలో తిన్నట్టు ఇట్లా తింటే అయిపోవు. ఇవే గంజి తాగుడు, గట్క తినుడు, రొట్టెలు తినుడు ఇటువంటివి చేస్తే ఏం కాదు అట్లా. ఓకే అండి, మొత్తం మీద అయితే ఇక గెలిచింది ఎవరు ఓడిపోయింది ఎవరు, ఇలా ఓటమి గెలుపులు ఏం లేదు, ఓటమి గెలుపుతో సంబంధం లేదు. ఈసారి why not పెరుగన్నం అన్నట్టు పెట్టుకున్నాము, అది ఫెయిల్ అయింది. కానీ ఓకే, ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఉంటుంది.
మండి బిర్యానీ నేను
ఇక నెక్స్ట్ నెక్స్ట్ అంటే ఇక అది వచ్చిన అది వచ్చింది ఆల్రెడీ, దానికి ఇది ముందు ముందు తీసినాం కాబట్టి చెప్తున్నాం సండే రోజు.
మండి బిర్యానీ
ఓకే, మళ్ళీ కలుద్దాం ఇక.
నేను విన్ అయితే అంటున్నాను, విన్ అవుతుంది ఇట్లా కారం కాబట్టి నేను ఖచ్చితంగా గెలవాలని తాపత్రయంతో ఉంటా. చూద్దాం.
సరే, ఓకే, రెడీ రెడీగా ఉండు, మండి బిర్యానీ తినడానికి రెడీగా ఉండు.
చెయ్యాలి కదా ఫస్ట్ మరి.
చేయాలి, నువ్వే చేసేది, నేను కాదు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్గా.